అందరికీ నమస్తేనులా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. కులం కులం ముచ్చట్లతోటి మళ్ళీ వచ్చేసిన నేనైతే. ముందుగా ఎట్లయినా చూద్దాం పరి.
ఎన్నికల కోడ్ను ఉల్లంఘించిర్రట ఎమ్మెల్యేలు. కాంగ్రెస్ ఎమ్మెల్యేల మీద కేసు నమోదు చేసిండ్రు పోలీసులు. కృష్ణానగర్లో ఫేక్ ఓటేయనీకొచ్చింది గీ మహిళ, పట్టుకున్నారు బీఆర్ఎస్ నాయకులు.
ఆ ఇవాళ జూబ్లీ హిల్స్ ఎన్నికలు కదా, ఇక ఈ నెల పద్నాలుగు తారీఖు అయితే తెలిసిపోతది ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారని. ఇవాళ పోలింగ్ ఎట్లా జరిగిందో చూద్దాం పరో పరైతే. ఆడాడా ఎన్నికలు ఉల్లంఘించిర్రని మన M L A Beerla Ailaiah, Wyra M L A Maloth Ramadasu, Dornakal M L A Ramachandra నాయకుల మీద కేసు నమోదు చేసిరట మధురానగర్ పోలీసుల. ముచ్చటేందో పురా తలుసుకుందాం పరి.
డిలీట్ చేయలే, డిలీట్ కాలేదు. మన కొత్త డిలీట్ వచ్చింది, వస్తుంది. డిలీట్ చేసాం. నిన్న కూడా కొన్ని ఇచ్చింది కదా. ఇప్పుడు మైలేజ్ చెప్పు.
సార్ మనీలో పెట్టు.
మన కర్నూలు రాలే.
కాళ్ళు నొప్పి ఉంది అనుకో, నడవని కాదు, నేను ఆటోలో తీసుకో. ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసాం. ఇంకో బండి తెప్పిస్తున్నా.
పోలింగ్ బూతుల కాడ ఓటర్లను ప్రలోభాలకు గురి చేసి కాంగ్రెస్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య రూల్స్ అతిక్రమిస్తే కాంగ్రెస్ నేతలను పట్టించుకుంటలేరు అధికారులు అనుకుంటా పొద్దున గరమయ్యారు కదా జనాలు. రహమత్ నగర్ పోలింగ్ కేంద్రం కాడ కూర్చొని ఓటర్లతోటి మాట్లాడుకుంటా ప్రలోభాలకు గురి చేసిండు బీర్ల ఐలయ్య. ఇక ఓటు లేని వ్యక్తులు పోలింగ్ కేంద్రాల కాడ ఎందుకు ఉండాలని విమర్శించారు ఓటర్లు. కాంగ్రెస్ ఎమ్మెల్యేల మీద ఇక కేసు అయిందన్నట్టు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో ఎన్నికల కోడ్ ఉల్లంఘించిరని Aleru M L A Beerla Ailaiah, Wyra M L A Maloth Ramadasu, Dornakal M L A Ramachandra నాయకుల మీద కేసు నమోదు చేసిర్రు మధురానగర్ పోలీసులు.
జూబ్లీ హిల్స్ లా ఫేక్ ఓట్లు నడుస్తున్నాయని బీఆర్ఎస్ వాళ్ళు అంతా మొత్తుకున్నదంతా నిజమేనుల్లా. అగో చూడురి, యూసఫ్ గూడ కృష్ణానగర్ లా ఫేక్ ఓట్లు వేయనీకి వచ్చిన గీ అక్కను పట్టుకున్నారట. ఇగో బీఆర్ఎస్ నాయకులంతా మీరే చూడురి.
ఆ చూసినారుల్లా ఓట్ల కాడ ఇగో దొంగోట్లేయని కచ్చిరట. ఇదేడనుకున్నారు, యూసఫ్ కూడా కృష్ణానగర్లా ఫేక్ ఓటేయని కచ్చిందట గీ మహిళ. ఇక ఈమెను బీఆర్ఎస్ నాయకులు అంతా కలిసి ఆయన పట్టించిరన్నట్టు. గిది ముచ్చట.
ఇవాళ సెలవు, నేను అస్తలేనని చెప్పింది. కొలువుకు సెలవు పెట్టి ఏం కార్యం ఎలుగబెడుతుందో దొరసాని. ఎలా చూద్దాం పరి.
అబ్బా అబ్బా బాగా చలి పెడుతుంది రా బాబు, నిండా కప్పుకున్నా కానీ మస్తు చలి పెడుతుంది. అబ్బా ఎంత మంచిగా మఫ్లర్ వేసుకొచ్చుకున్నావు, స్వెటర్ గరం కూడా వేసుకొచ్చుకో పో, చల్లా చలి పెడుతుంది. ఓ అబ్బో అబ్బా
అగో మా విద్యనేనా వణుకు రోగం వచ్చినట్టు గట్ల వణుకుతున్నావేంది విద్య? ఓ విద్య, ఏమైంది నీకు?
అబ్బా ఏం చలి పెడుతుందిరా నాయన. అబ్బో చెద్దరు కప్పుకున్నా కానీ చలి వర్ష పడతలేదు. అబ్బో వా
అగో పిలుస్తుంటే వలకవేంది? ఓ పిల్ల ఏమైనా పట్టిందా ఏంది నీకు విద్య?
ఏ ఏం పుట్టింది? ఏమైనా నా ఎంబట్నే పడతావు, ఎందుకు కొడుతున్నావు గంటగానం? మెల్లగా చెప్తే నేను వింటా కదా. ఊరికి చలి పెడుతుందంటే
ఏంది కోరుతున్నదా? ఎప్పటి సంది వెళ్తున్నా, ఏమైంది నీకు? వార్తేది?
వార్త లేదు గీర్త లేదు. ఎవరికి ఎంత చలి పెడుతుంది రాత్రి పూట, మస్తు చలి పెడుతుంది తెలుసా నీకు? వార్త చెప్ప ఏం చెప్పపో, నువ్వే చెప్పుకోపో.
మంచిగున్నారమ్మా, చలి పెడుతుందని వార్త లేకుండా ఇంట్లో వన్నది.
ఏ చలి పెట్టంగా మా అక్క నా ఆఫీస్కి రమ్మంటావు, గింత చలి పెట్టంగా మా అక్క వార్త లేదు ఏం లేదు. ఆయన గడ్డ కట్టిపోతే పుసుకున్నా ఎవరు బాధ్యులు? అసలే ఒకగానే ఒక అక్క మా అక్క.
గా పోరంతోని మాటలు అనిపిస్తుంది. వాస్తవానికి చలి బాగానే ఉన్నది నిజమే గాని అట్లా ఇంట్లో వంట నడుస్తుందా పిల్ల? సరే గాని వంట చేసినావా? ఏం చేసినావు?
ఏమైనా మా ఏమన్నా పడతావు, మా ఇల్లు ఏమైనా సత్తం అనుకుంటున్నావా? ఏమైనా మా అక్క ఎమ్మట పడతావు?
అయ్యో పిల్లగాడు ఎట్లనో మాట్లాడతాడు చూడు, పోరాడు ఎంత గడుసున్నాడో.
ఏ వార్తటి ఏంటి గాని నువ్వు చెప్పన జల్దిన వార్తలు చెప్పిరా. టమాటా పప్పు పచ్చిమిరపకాయల కారం నూరినం తిందుదా, బుక్కడంతా తిని చల్లబడుదుదా.
చి చలికాలం గదే వాళ్ళు తింటారు. వేడి వేడిగా మటను చికెన్ అయితే తినబుద్ధి అవుతుంది. చికెన్ ఫ్రై చేసుకొని తింటుంటే గరం గరం ఆహా ఫీలే వేరు.
ఏ చి ఎప్పుడు ఆపు. ఏమైనా నీసు కూర నీసు కూర నీసు కూర తప్ప ఇంకోటి పోనే పోదు. ఏమో బాగా ఎట్లున్నది, ఎట్లా గజగజ వణుకుతున్నావు నువ్వు చూస్తున్నావా? ఇంకా ఏం కూర వండిర్రు, ఏం పువ్వు వండిర్రు ఏంది అని అడుగుతున్నావా? ఇచ్చులు కథకాలు అన్నీ చెప్పాలి నీకు. వార్త నీ నువ్వు చదువుకోక ఏదో పాపం రమ్మంటే ఇంకా పెద్ద నిలుగుతుంది.
ఏ గామెతో ఏందక్క చలికి గడ్డ కట్టిపోయేటట్టు నాకు ఒక స్వెటర్ కొని అక్క, గరంగానే స్వెటర్ కావాలి, పాత జినిగిపోయింది.
అవును, ఈ గరం కోట్లు కూడా మస్తు పిరమైనాయి అనుకో.
ఏ ఈసారికి ఎట్లదన్నా జర చదువుకోరా. అబ్బా రాత్రి అది కొన్న వర్షం ఉన్నదా, మార్కెట్ పోతే మన ఇంటి పక్క భవాన్ లేదా, ఆ భవాన్ తోటి మన మార్కెట్ పోయినా ఒక్క స్వెటర్ ఎంత అన్నాడు తెలుసా? వెయ్యి రూపాయలు అన్నాడు. అబ్బో జరిగల ఈ ఈ యాడ్కి జర పాత డబ్బాలు ఉన్నది కదా అది తీసుకోజరా, ఎట్లన్నా జర వేసుకో, మళ్ళీ వచ్చేడికి కొనుక్కుందువు గాని మస్తు పిరమున్నాయిరా. అబ్బో అగ్గి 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 లెక్కలనే మెరుస్తున్నాయి. అబ్బో
నాకు పైసలు ఇయ్యి అక్క, నేను తెచ్చుకుంటా అక్క, ప్లీజ్ అక్క, నాకు పైసలు ఇయ్యి.
అబ్బో, ఆ నీకిత్తనా? నీ చేతిలో పైసలు దక్కుతాయి. ఆ నీకిత్త పలారం పలారం లెక్కలనే వంచుతావు. నేనే కొనుక్కొత్తా వచ్చే వారం మళ్ళీ మార్కెట్ పోతా భవన్ తోటి కొనుక్కొత్తది, సరేనా?
నీ కంజూసి ముఖం దాని నేను మొన్న కొనుక్క బుక్తున్నా మిగిల్చుకొని.
వాళ్ళ లెక్క మీరు కూడా వేయకుర్రి, గరం కోట్లు వేసుకోర్రి, మంచి గరం గరంగా ఉండుర్రి. చలికి బయటకు పోవుడంటేనే భయం ఉన్నది. జర పైలం పబ్లిక్ జర మంచిగా వెచ్చని ప్రదేశంలో ఉండుర్రి, పిల్లల్ని జాగ్రత్తగా ఉంచుర్రి. చలికాలం వెళ్ళేదాకా జర అందరు పైలంగా ఉండుర్రి.